హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం Tomatorasam దానికి కాంబినేషన్గా చేమదుంపల వేపుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా టమాటో రసానికి కావలసిన ఇంగ్రీడియంట్స్: 4 పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, చింతపండు గుజ్జు, దోరగా పండిన 4 టమాటోలు. రసం పౌడర్ కోసం 2 ఎండుమిర్చి, 1 స్పూన్ మిరియాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు. తాలింపు కోసం కొన్ని తాలింపు దినుసులు ముక్కలు కోసి మిక్సీ జార్లో వేసి పేస్ట్ చేసుకోవాలి. ఒక గిన్నెను తీసుకొని టమాటో పేస్ట్, ముందుగా నానబెట్టిన చింతపండు గుజ్జును, కొద్దిగా కొత్తిమీర, 3 గ్లాసుల నీళ్లు పోయాలి. తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు వేసి స్టవ్ మీద పెట్టి మరిగించాలి. మరుగుతూ ఉండగా 4 చీల్చిన పచ్చిమిర్చి ముక్కలను వేయాలి. ఈలోపు మనం రసం పౌడర్ ఎలా చేయాలో చూద్దాం. దానికోసం ముందుగా మనం సిద్ధం చేసిన ఇంగ్రీడియంట్స్ని వేయించి పౌడర్ చేసి మరుగుతున్న రసంలో వేయాలి. తర్వాత కొద్దిగా నూనెలో తాలింపు దినుసులు వేసి వేయించి మరుగుతున్న రసంలో వేయాలి. రసం రెడీ అండి. ఇప్పుడు చామదుంపల వేపుడు కోసం కావలసిన ఇంగ్రీడియంట్స్. ముందుగా చామదుంపలను శుభ్రంగా కడిగి కుక్కర్లో ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడకబెట్టి తొక్కలను వలిచి ముక్కలుగా కోసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు, 4 ఎండుమిర్చి, తాలింపు దినుసులు, కరివేపాకు, ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి. ఒక ప్యాన్ పెట్టి నూనె, కొద్దిగా పసుపు వేసి చామదుంప ముక్కలను వేసి దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఆయిల్ వేసి తాలింపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు, ఆ తరువాత ఉల్లిపాయ ముక్కలను వేసి గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు వేయించాలి.
ఇప్పుడు ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న చామదుంప ముక్కలను వేయాలి. అవి కాస్త వేగాక ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసి బాగా కలపాలి. చివరగా కొత్తిమీరను వేసి సర్వ్ చేయాలి. ఎంతో రుచిగా ఉండే టొమాటో రసం, దానికి కాంబినేషన్గా చామదుంపల వేపుడు రెడీ అండి.